Chowdary, please subscribe my channel hi gardens. ఇది మామూలుగా మిరపలో తేజ వెరైటీ. అదే ఇది పుష్పనా? పుష్ప. దీంట్లో 2 వెరైటీస్ ఉన్నాయి. ఇదేందన్నా?
శృతి 9.
ఇది ఈ సైడ్ ఉన్న నాకు రైట్ సైడ్ ఉన్నది మనకు శృతి అని, ఇది పుష్ప. సో ఇవి తేజ వెరైటీస్. సో ఈల్డింగ్ కూడా చూపిస్తాడు రైతు. సో తర్వాత మాట్లాడదాం. చూడండి, అసలు చాలా నీట్గా ఉంది. అక్కడ నల్లి నాకిందా అని చూస్తున్నాను. సో నల్లి కానీ గిల్లి కానీ ఏం లేదు ఇప్పటికైతే. వీళ్ళకి ఏంటంటే కొమ్మెండు తెగులు వచ్చేసింది ఎక్కువ. సో అది అంటే ఏంటి ఇదిగో చూడండి. సో ఇందాక ఒక రైతుతో మాట్లాడినప్పుడు కూడా ఈ ఎర్రగుంటపాలెం దగ్గర ఆయన సేమ్ వెరైటీ.
ఇది కానీ ఇది మామూలు తింటానికి
అవి తింటా మామూలు ఇది.
కాదు కాదు, నేను తెగులు ఉందా లేదా అని చూస్తున్నా. చూడండి, ఆకంతా చాలా క్లియర్గా ఉంది. సో వీళ్ళకి మెయిన్ సమస్య ఏంటంటే ఎండు తెగులు. ఎక్కడ కనపడుతుంది ఎండు తెగులు ఏమైనా చూపిస్తా?
అదిగో అదన్న, అదిగో కొమ్మలు ఎండుతున్నాయి చూడు.
ఓకే,
అదిగో అదిగో అది అదే సమస్య.
ఇదిగోండి.
అది అది
సో ఇది ఈ మామూలుగా
అలా ఎండి ఇంకా ఆడికి కావాలంటే ఆడికి వెళ్ళిపోద్ది అనమాట.
వెళ్ళిపోతుంది కుళ్ళు తెగులు.
కుళ్ళు తెగులు.
ఓకే, దీనికి సో దీనికి సొల్యూషన్ కూడా చెప్తాను వీడియోలో తర్వాత. సో ఇది చూడండి, ఈ మొత్తం ఈల్డింగ్ కూడా అంతా మొత్తం అంతా పంట సెట్ అవుతుంది చూడండి. ఎంత అవుతుంది అన్న లాస్ట్ ఇయర్ ఎంత అయింది
పోయినసారి 63, 73 క్వింటాలు అయింది మొత్తం.
ఎకరాకి? మొత్తం 2 ఎకరాల, 2.5 ఎకరాలు చూడు.
2.5.
సో 35 క్వింటాల నుంచి 40 క్వింటాలు. ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళది 3 months, ఇంకా 90 days కూడా దాటలేదు. సో అప్పుడే మనిషి మనకు భుజాల వరకు అంటే నా నడుములు దాటింది హైట్.
రేపు 29కి 3 నెలలు.
సో 29కి 3 నెలలు. ఈయన పేరు వెంకటేష్ జింకాల. సో గుర్రపుశాల దగ్గర ఇది విలేజ్. సో వెనకనే దానిమ్మ తోటలు కూడా కనపడుతున్నాయి. వీళ్ళు దానిమ్మ కూడా బాగా పండిస్తారు. సో లాస్ట్ ఇయర్ మంచి ఈల్డింగ్ అని వచ్చింది. ఎన్ని టన్నులు వచ్చింది దానిమ్మ?
పోయినసారి అది ఫెయిల్.
ఫెయిలా? అది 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 నేను అడిగేది 5.
అది ఎకరాకు 5 వచ్చినట్టుంది.
అది ఓకే, మా మంచిగానే వచ్చింది. సో ఇది చూడండి అన్న, ఎంత మాత్రం పట్టుకుంటుంది అన్న కాయ ఇది?
ఇదే చూడాలన్నా, ఇది కొత్త సంవత్సరం, ఈ సంవత్సరం ఇది.
కొత్త సంవత్సరం, ఈ సంవత్సరం విత్తనం
కొత్త లాస్ట్ ఇయర్ అంటే సేమ్ మామూలు వెరైటీ అదే కదా, తేజానే కదా.
ఇది తేజ కానీ ఈ విత్తనం ఈ సంవత్సరం వేయటం.
తేజానే, ఇది వెరైటీ, కొత్త వెరైటీ.
కొంచెం బాగానే కనపడుతుందన్న.
చూడటానికి బాగానే ఉంది, చూడాలి ఈ సంవత్సరం. పోయినసారి వెరైటీ వేరు, ఇప్పుడు వెరైటీ.
ఏమేమి కొట్టారు స్ప్రేలు ఈ మధ్య?
స్ప్రేయింగ్ అంటే ఇంక దీని సమస్యను బట్టి అయితే నేను కూడా అర్థం కావట్లేదు.
అంటే కాదు, ఏమేమి మందులు కొట్టారని. మంచి మా ఏరియాలో అంతా బ్రాండెడ్ మందులే కదా, మీరు ఏమైనా ఏమేమి వాడారని?
బ్రాండెడేగా. నిన్న అయితే పాలిరాము,
ఎండు తెగులు కొట్టారు
పాలిరాము రోకో కొట్టా నిన్న కొట్టింది.
రోకు. మామూలుగా ఈ తెగ నల్లికి ఏం మీకు సమస్య ఇంకా స్టార్ట్ కాలే కదా ఈ ఏరియాలో.
ఇంకా అప్పటికైతే ఆ నల్లి సమస్య ఏం రాలే ప్రస్తుతానికి.
సో ఓకే, నేను చెప్తాను నల్లి మందులు ఏమేమి కొడుతుంటారు మామూలుగాని. నల్లికి తెగిన మళ్ళీ ఒబిరెను ఇన్స్పైర్ అనే వీళ్ళది ఉంటుంది. అది అన్ని మైట్స్ మీద పనిచేస్తుంది, దీని మీద ఒకటే కాదు. ఎవరిది ఆగ్రోస్టార్ది. ఇంకా లానోవోన్ వచ్చింది, తర్వాత గ్రేషియా, హనాబి, ఇంకా కాంబినేషన్ చెప్పాలంటే డెలిగేటు, ఇంకా దాంతోపాటు ఆగ్రోస్టార్ది ఆర్మడా కూడా పనిచేస్తుంది, అలెక్టో పనిచేస్తుంది.
అలాక్తో కూడా బాగానే పనిచేస్తుంది. అలాక్ట్
తర్వాత అసెట్ అని ఉంది, సీజ్మేట్ అని ఉంది, సీజ్మేట్ ఇండోమైట్ అని ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇండో లైఫ్ వాడిదే మామూలుగా ఇండోమైట్ అని ఉంది.
ఇండోఫిల్ సీజన్
సో అసెట్ అని ఉంది కూడా, దాంతోపాటు ఆర్మడా అని ఒకటి ఉంటుంది. ఇంకా రెస్పెక్ట్ అని ఉంది అగ్రోస్టార్. కొన్ని డిఫరెంట్ కాంబినేషన్స్ అనమాట. ఇవన్నీ చాలా ఎక్సలెంట్గా వర్క్ చేస్తున్నాయి. సో ఈ గ్రోత్ కంటే గిన హ్యాలో థ్రైవ్ బాగా పనిచేస్తున్నాయి.
ఇదిగో పా పక్కన పా పద.
ఇది ఏరిస్ సారీ అవాంతరా వాళ్ళవి. అది బాగా ఎంసీ సెట్ కంటే ఎంసీ ఎక్స్ట్రా కంటే కూడా చాలా ఎక్సలెంట్ అవుట్పుట్ ఉంది తోటల్లో చూసేసరికి. నేను మామూలు ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇంకా అసలు నల్లగా చాలా నల్లగా ఉంది. అంటే ఇప్పుడు సత్తు పెట్టాక వర్షం పడిందా మీకు?
సత్తు ఏం పెట్టలే, మా సేవ చేసాం, సేద్యం చేసాం, వర్షం పడింది అంతే.
అంతే అదే బాగా ఈల్డింగ్ అయితే బాగానే కనబడుతుంది చూడండి. ఇగోండి పంట కూడా బాగా విరగ్గాసింది. కాకపోతే కానీ ఇగో చాలా నీట్గానే ఉంది, మరీ తీసేయట్లేదు. అది guys, please subscribe my channel hand gardens.